అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు సీఎం జగన్ గారు అయితే ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చారండి. ఇక నుండి rythu భరోసా కింద ఇరవై వేల రూపాయలు, రైతు రుణమాఫీ కింద రెండు లక్షల రూపాయలను ఏర్పా చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నట్లు సీఎం జగన్ గారు అయితే కీలక ప్రకటన అయితే చేశారు. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్ గారు అయితే ఊహించని శుభార్తనైతే చెప్పారండి. ఇప్పటికే రైతుల కోసం అనేక పథకాలను తీసుకొచ్చినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందో rythu భరోసా పథకం ద్వారా పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇప్పుడు తాజాగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతు భరోసా పథకానికి సంబంధించి ఇక నుండి ఇరవై వేల రూపాయలు ఇస్తున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక నుండి రైతు భరోసా కంటే మరొకసారి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఖచ్చితంగా rythu భరోసా కింద ఇరవై వేల రూపాయలు ఇస్తామని, అలాగే మనకు మొన్నాడు ఎల్లుండి పదో తారీఖున అంటే రేపే అనమాట, రేపు జరిగే సిద్ధం సభలో మన సీఎం జగన్ గారు అయితే అద్దంకిలో అయితే సిద్ధం సభ అయితే జరగబోతోంది. ఈ సిద్ధం సభలో మేనిఫెస్టో అనేది విడుదల చేయబోతున్నారండి. ఇక ఈ మేనిఫెస్టోలో భాగంగా రైతులకు rythu భరోసా కింద ఇరవై వేల రూపాయలు, ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రెండు లక్షల రూపాయల రుణమాఫీని అయితే ప్రకటించబోతున్నట్లు సీఎం జగన్ గారు అయితే కీలక ప్రకటన అయితే చేశారు. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా తెలుసుకోవడం జరుగుతుంది.